మాస్ జాతర నటీనటులు రవితేజ, శ్రీలీల, నవీన్ చంద్ర, దర్శకుడు భాను భోగవరపు. ఇంకా కథ విషయానికి వస్తే లక్ష్మణ్ బేరీ రవితేజ ఒక సిన్సియర్ రైల్వే పోలీస్ ఆఫీసర్. తన పరిధిలో లేకపోయినా అన్యాయాన్ని అడ్డుకోవాలని ప్రయత్నించే వ్యక్తి. చిన్న వయసులోనే తల్లిదండ్రులు దూరం కావడంతో అతన్ని తన తాత రాజేంద్ర ప్రసాద్ పెంచి పెద్ద చేస్తాడు. రైల్వే పోలీస్గా మంచి ట్రాక్ రికార్డు ఉన్న లక్ష్మణ్ బేరీ అడవిపురం అనే గ్రామానికి ట్రాన్స్ఫర్ అవుతాడు. ఆ ఊరిలో శివుడు నవీన్ చంద్ర గంజాయి పండిస్తూ అక్రమాలు చేస్తూ ఉంటాడు. ఈ క్ర ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో శివుడు చేసే పనులకు లక్ష్మణ్ బేరీ అడ్డు నిలుస్తాడు. అసలు శివుడు వెనక ఉన్నది ఎవరు, వాళ్ళు చేసే అక్రమాలు అడ్డుకోవాలని లక్ష్మణ్ బేరీ ఎట్లాంటి ప్రయత్నాలు చేశాడంటే ఈ సినిమా చూడాల్సిందే చూడాలి చూడాల్సిందే. ఇంకా ప్లస్ పాయింట్ విషయానికి వస్తే ఈ మాస్ జాతర సినిమాలో కూడా ఎప్పట్లాగే రవితేజ తన డైలాగ్ డెలివరీ, తన బాడీ లాంగ్వేజ్తో ఆకట్టుకున్నాడు. కొన్ని చోట్ల వింటేజ్ రవితేజ కనిపిస్తాడు. రవితేజ ఫ్యాన్స్ ఈ సినిమాకు ఈ సినిమా నచ్చుతుంది. ఇంకా హీరోయిన్గా నటించిన శ్రీలీల తన క్యూట్ అండ్ హోమ్లీ లుక్స్తో అందంగా కనిపిస్తూ తన పాత్రకు న్యాయం చేసింది. విలన్గా చేసిన నవీన్ చంద్ర కూడా బాగా చేశాడు. మిగతా నటీనటులందరూ బాగానే చేశారు. ఈ సినిమాలో తాత పాత్ర నటించిన రాజేంద్ర ప్రసాద్ కూడా తన నటనతో ఆకట్టుకున్నాడు. అలాగే సీనియర్ నటులు నరేష్, ప్రవీణ్, హైపర్ ఆదితో పాటు మిగిలిన నటీనటులందరూ చాలా బాగా చేశారు. ఇక ఈ సినిమాలో గంజాయి బస్తాలకు సంబంధించిన ట్రాక్, అలాగే ఆ ట్రాక్లో ముడిపడిన మిగిలిన పాత్రలు, ఆ పాత్ర తాలూకు సీన్స్, రవితేజ పాత్ర అటాక్ ఎలా చేశాడన్నది ఈ సీన్ కొన్ని కొన్ని సీన్లు చాలా బాగున్నాయి. ఇంకా మైనస్ విషయానికి వస్తే రవిచే రవితేజ పాత్రను, ఆ పాత్ర తాలూకు సీన్లను బాగా డిజైన్ చేసుకున్న భాను ప్రకాష్ అంతే స్థాయిలో అవి స్క్రీన్ మీద చూపించలేకపోయాడు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఆసక్తికరమైన కథనాన్ని రాసుకోవడంలో ఆయన విఫలమయ్యాడు. ఇంకా క్లైమాక్స్లో తప్ప కొన్ని చోట్ల కథనం చాలా మిస్ అవుతుంది. కథనాన్ని ఇంకా ఆసక్తికరంగా మలిచి ఉండే అవకాశం ఉన్నప్పటికీ దర్శకుడు మాత్రం తన శైలిలోనే సినిమాని ముగించాడు. మొత్తానికి నందు రాసిన డైలాగ్, హీరో రవితేజ క్యారెక్టరైజేషన్, కొన్ని యాక్షన్ సీన్లు సినిమా మాత్రం యావరేజ్గానే అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ కొంచెం బాగా తీస్తుంటే సినిమా ఖచ్చితంగా హిట్ అయి ఉండేది. ఇంకా తీర్పు విషయానికి వస్తే మాస్ జాతర అంటూ యాక్షన్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ చిత్రంలో రవితేజ నటనతో పాటు ఆయన క్యారెక్టరైజేషన్ మరియు యాక్షన్ సీన్లు, అలాగే మాస్ ఎలివేషన్లు బాగా ఉన్నాయి. అయితే స్క్రీన్ ప్లే స్లోగా రెగ్యులర్గా సాగడం, అదేవిధంగా కొన్ని రొటీన్ సీన్లు వంటి అంశాలు సినిమాకి మైనస్ అయ్యాయి. ఓవరాల్గా రవితేజ నటనతో పాటు కొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ మాత్రమే ఈ చిత్రానికి కనెక్ట్ అవుతారు.
మాస్ జాతర.